Visakhapatnam railway స్టేషన్లో ఆగి ఉన్న రైల్లో మంటలు చెలరేగాయి. కోర్బా నుంచి విశాఖ చేరుకున్న ఎక్స్ప్రెస్ రైలు ఏసీ బోగీలో మంటలు ప్రమాదంలో B six, B seven, M one A C బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ప్రమాద సమయంలో రైల్లో ప్రయాణికులు ఎవరు లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం తప్పింది. మంటలను రైల్వే సిబ్బంది అదుపులో తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు.
వల్ల ఈ తోపులాటలు జరుగుతాయి.
అఫీషియల్గా ఏమీ చెప్పకూడదు.
మమ్మల్ని వదిలేస్తే మేము చాలా సింపుల్గా ఉంటాం.
ఫోరెన్సిక్ ఎవిడెన్స్ చూసి క్రైమ్ సీన్లో క్రైమ్ సీన్ విజిట్ తెచ్చారండి. ఇప్పుడు బాగీస్ కూడా మేము ట్రాక్ నుండి షిఫ్ట్ చేస్తున్నాం. త్వరలో నార్మల్ మూవ్మెంట్ రిజ్యూమ్ అవుతుంది. అది ఎప్పుడు రిజ్యూమ్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు తెలియజేస్తారండి.
సార్, ఈ ప్రమాదం కారణాలు అంటే ఆగి ఉన్న దాంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయ్యి ఉండొచ్చా?
ఇప్పుడు కేసు రిజిస్టర్ చే చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించడం జరుగుతుంది. ఫోరెన్సిక్ నిపుణులు అభిప్రాయం ఇస్తారండి. మా క్లూస్ టీం కూడా వస్తున్నారండి. ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ బోగిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఎప్పుడు ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తి అయినాక ఎందుకు జరిగింది క్లియర్గా మీకు చెప్పగలుగుతాం.
సార్, ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి షార్ట్ సర్క్యూట్ అంటారా, లేకపోతే ఏదైనా ఇతర కారణాలు ఉన్నాయా? ఏసీ బోగిలో జరగడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు ప్రయాణికులు కొందరు చెప్తున్నారు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది, కానీ దేనికి జరిగింది అది ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనం క్లియర్గా చెప్పగలుగుతాం.
సార్, ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా?
ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ ఏం తగలలేదు, ప్రాణ నష్టం జరగలేదు.
Thank you sir.
జరుగుతుందని చెప్పి ఫైర్ కాల్ రావడమే జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు ఏం చెప్పారంటే కళ్యాణ మండపం వైపు నుండి వచ్చేయండి అంటే మేము ఇమీడియట్గా అటువైపు నుండి ఒక వైపులు ఇటువైపు ఒక నుండి వెహికల్ రెండు టర్న్అవుట్ ఇచ్చి ఏడు సుమారుగా పది పదికి రీచ్ అవడం అయితే జరిగింది. అక్కడ గేట్లు లాక్ చేసి ఉండడం వలన ఇమ్మీడియట్గా అక్కడ నుండే ఫైర్ హోజెస్ వేసేసుకొని లోపలికి వచ్చే అవకాశం లేకపోతే హోజెస్ వేసుకొని ఆ హోజుల వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాతను మా సిబ్బంది ఇక్కడ ఉన్న వాటర్తో పాటు మా వెహికల్స్తో పా వెహికల్స్లో ఉన్న వాటర్ అలాగే మర్రిపాలెం నుండి కూడా ఇంకొక వెహికల్ని తెప్పించాము. వాటిని ఉపయోగించుకొని సుమారుగా పది నుండి పదిహేను నిమిషాల లోపలే ఫైర్ని రెండవ మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయడం జరిగింది. తర్వాత పదిహేను ఇరవై నిమిషాలు తీసుకొని ఫైర్ మొత్తం కూలింగ్ చేసి కంట్రోల్ చేయడం జరిగింది సార్. మే దీన్ని మేము ఇక్కడ కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే one eight five one seven అనే కోర్బా ఎక్స్ప్రెస్ సుమారు ఏడు గంటల ప్రాంతంలో ఇక్కడికి రావడం జరిగింది. దాన్ని ఇక్కడ పార్కింగ్ వెహికల్గా ఉంచారు. దీని తర్వాత క్లినిక్ పంపించి మళ్ళీ తెచ్చి తిరుపతి ఎక్కడికో తీసుకువెళ్తారంట. సో ఇక్కడ మేము ఇక్కడ వెండర్ రాము అనే వెండర్ని కన్సల్ట్ చేస్తే ఆయన చెప్పింది ఏంటంటే బాత్రూమ్ ఏరియాలో పొగ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎలక్ట్రీషియన్ మెయింటెనెన్స్ వాళ్ళని కనుగొంటే జనరల్గా అయితే బ్యాటరీస్ ఉంటాయి, దాని నుండి పవర్ సప్లై ఉంటుంది, అక్కడ ఒక లైట్ వెలుగు ఉంటుందండి. దానివల్ల అక్కడ ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చేమో అని చెప్పారు. మేము కూడా ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చేమో అని భావిస్తున్నాము. పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ కాజ్ ఆఫ్ ఫైర్ అనేది ఏమిటి తెలియదండి. దీనిలో అయితే బీ సెవెన్ బోగి అనేది పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. బీ సిక్స్ కొంచెము, అలాగే ఎం వన్ బోగి కూడా కొంచెం డ్యామేజ్ అవడం అయితే జరిగిందండి. దీనిలో సుమారుగా మూడు ఫైర్ వెహికల్స్, అలాగే ఒక ఇరవై మంది వరకు ఫైర్ సిబ్బంది పార్టిసిపేట్ చేసి దీన్ని పూర్తిగా ఆర్పడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఎవరికి ఎటువంటి గాయాలు అవటం కానీ, ఎవరు చనిపోవడం కానీ బై లక్కీగా ఏమీ జరగలేదండి. ఎందుకంటే పార్కింగ్ వెహికల్ అవడం వల్ల ఆ ఫైర్ స్టార్ట్ అయినప్పటికీ ఆ వెహికల్లో కూడా ఎవరు లేరండి. అది కనుక్కోవాల్సి ఉందండి. దీని యొక్క వివర పాసెంజర్స్ కానీ ఎవరికి కానీ ప్లాట్ఫామ్ మీద ఉండే వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. సో ఇమ్మీడియట్గా మేము వచ్చి దాన్ని స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయడం వల్ల అది ఒక భోగికి పరిమితం చేయగలిగాము. ఆ హీట్ వల్ల అటు ఎం వన్ ఇటు బీ సిక్స్ కొంచెం డ్యామేజ్ అయ్యాయండి. Thank you అండి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.